ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 29/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, విచారసాగర మంథనము చేసే అలవాటును ఏర్పరచుకోండి. ఏకాంతంలో ఉదయము ఉదయమే విచారసాగర మంథనము చేసినట్లయితే కొత్త కొత్త పాయింట్లు ఎన్నో బుద్ధిలోనికి వస్తాయి. మీ మనసా స్థితిని ఫస్ట్ క్లాసుగా తయారు చేసుకొనుటకు బాబా ఏదైతే వినిపిస్తారో అదొక్కటే వినాలి. ఈ ప్రపంచ విషయాలను ఏవీ వినకండి. సాంగత్యమును జాగ్రత్తగా ఉంచుకోండి. ఎవరైతే బాగా చదువుతారో, ధారణ చేస్తారో వారి సాంగత్యాన్నే చేయండి. తద్వారా మీ మనసా స్థితి ఫస్ట్ క్లాసుగా అయిపోతుంది. ఇది ఈశ్వరీయ విద్య. దీనిని ఇప్పుడు మీరు బాగా చదవాలి. ఒక్క ఈశ్వరుడి నుండే చదవాలి. స్వర్గము అనగా సత్యయుగము, త్రేతాయుగము కాదు. త్రేతాయుగాన్ని సెమీ స్వర్గము అంటారు. మీరిప్పుడు ఈశ్వరీయ విద్యను అభ్యసిస్తున్నారు. ఎల్లప్పుడూ బుద్ధిలో జ్ఞానచింతన నడుస్తూ ఉండాలి. మీరు ఇతరులను కూడా చదివించాలి. ఉదయమే లేచి విచారసాగర మంథనము చేయాలి. మీరు భక్తి విషయాలను జన్మజన్మాంతరాలు విన్నారు. ఈ జ్ఞానాన్ని కేవలం ఒక్కసారి మాత్రమే తండ్రి వినిపిస్తారు. మరలా ఈ జ్ఞానము ప్రాయలోపమైపోతుంది. ఈ సంగమయుగములో ఏ పిల్లలైతే పరమాత్ముని పరిచయాన్ని పొందుతారో వారినే రుద్రమాల అని అంటారు. రుద్రమాలయే మరలా విష్ణుమాలగా తయారవుతుంది. చదువు ఆధారంగానే మీరు మాలలో స్మరింపబడతారు. ఇది ఈశ్వరీయ చదువు. శివబాబా ఉన్నతోన్నతుడైన తండ్రి మరియు ఉన్నతోన్నతుడైన శిక్షకుడు కూడా. మీ బుద్ధిలో ఏ జ్ఞానమైతే ఉందో దానినే ఇతరులకు ఇవ్వాలి. మీ సమానముగా తయారు చేయాలి. జ్ఞాన విచార సాగర మంథనము చేసినప్పుడు కొత్త కొత్త పాయింట్లు వెలువడతాయి.
బాగా చదవటము మరియు చదివించటము ఆధారంగానే కొత్త ప్రపంచములో పదవి లభిస్తుంది. మీరు ఏకాంతములో కూర్చొని విచారసాగర మథనము చేయండి. ఇప్పుడు మీరు పర్ఫెక్ట్గా తయారవుతున్నారు. మొత్తం ప్రపంచమంతా డిఫెక్టెడ్గా ఉంది. ఈ చదువు ద్వారా మీరు లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఇది ఒక్కటే సర్వోన్నతమైన చదువు. ఈ చదువును మీరు నెంబరు వారీగా ధారణ చేస్తున్నారు. అలాగని బాగా ధారణ చేసేవారిని ఒక తరగతిలో, తక్కువ ధారణ చేసేవారిని మరొక తరగతిలో కూర్చోబెట్టలేము. మీరు క్లాసులో కూర్చున్నప్పుడు ఒకరి అవయవాలు ఒకరికి తగలకుండా కూర్చోవాలి. మైక్ ద్వారా దూరము నుండి కూడా శబ్దాన్ని వినగలుగుతారు. ఈ ప్రపంచములోని ఏ విషయాలను మీరు వినద్దండి, చదవద్దండి, ఇతరుల సాంగత్యాన్ని చేయవద్దండి. ఎవరైతే బాగా చదువుతారో వారి సాంగత్యాన్నే చేయాలి, వారి మాటలనే వినాలి. శివబాబా విదేహీ టీచరు, దేహదారులందరికీ నేర్పిస్తారు. శివబాబాతో పాటు బ్రహ్మాబాబా కూడా మిమ్మల్ని చదివిస్తారు. శివబాబా పాత్ర మరియు బ్రహ్మాబాబా పాత్ర అద్భుతమైనది. బ్రహ్మ మీకు విచారసాగర మంథనము చేసి అనేక పాయింట్లను వినిపిస్తూ ఉంటారు. ఇందులో మీ బుద్ధిని ఎంతగానో ఉపయోగించవలసి ఉంటుంది. మీరు కూడా బాగా చదివి టీచర్ వలె తయారు కావాలి. అందరినీ చదివించాలి. ప్రజలను తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాత ప్రపంచము అంతము కానున్నది. ఇక్కడ ఉన్నవి అల్పకాలిక సుఖాలే. వార్తాపత్రికలు మరియు మ్యాగజైన్ల ద్వారా అందరికీ తండ్రి సందేశాన్ని తెలియచేయండి. ఒక్క తండ్రి ఏదైతే వినిపిస్తారో లేక చదివిస్తారో అదే వినండి లేక చదవండి. ఇంకేమీ చదవవలసిన అవసరం లేదు, వినవలసిన అవసరం కూడా లేదు. తమ సాంగత్యాన్ని చాలా చాలా సంభాళన చేసుకోవాలి. ఉదయం ఉదయమే ఏకాంతంలో కూర్చుని విచారసాగర మంథనము చేయండి. డ్రామా వ్రాత నిశ్చితముగా తయారు చేయబడి ఉంది. కావున సదా నిశ్చింతులుగా ఉండండి. ఏ విషయములోనూ సంశయాన్ని తీసుకురాకండి.
ఎవరు ఏమి అన్నా కానీ మీరు డ్రామాపై స్థిరంగా ఉండండి. శివబాబా ఒక్కరే సంపూర్ణ సత్యాన్ని వినిపించేవారు. కేవలము వారి నుండే వినాలి. మన్మనాభవ అనగా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఒక్క నిరాకార తండ్రిని స్మృతి చేయటము మరియు సృష్టి చక్రపు ఆది మధ్యాంత జ్ఞానాన్ని ధారణ చేయటము. ఇది సర్వోన్నతమైన చదువు. ఇందులో పుస్తకాలు మొదలైన వాటి అవసరం లేదు. మరుజన్మలో చదువుకునేందుకు ఈ పుస్తకాలు కూడా మిగిలి ఉండవు. ఈ చదువు ఈ ఒక్క జన్మ కొరకు మాత్రమే. ఈ చదువు యొక్క ప్రాలబ్ధాన్ని మీరు సత్యయుగములో పొందుకుంటారు. వరదానము అథారిటీగా అయ్యి సమయానికి సర్వశక్తులను కార్యములో ఉపయోగించే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. సర్వశక్తివంతుని ద్వారా లభించిన సర్వశక్తులను మీరు ఏ ఏ పరిస్థితుల్లో ఉపయోగించాలనుకుంటారో ఆ శక్తులన్నీ మీకు సహయోగిగా అవుతాయి. ఈ శక్తులన్నింటినీ మీరు ధారణ కూడా చేయగలరు. అనగా మీరు కావాలనుకుంటే శీతలారూపాన్ని ధారణ చేయగలరు. లేక జ్వాలారూపము కావాలనుకుంటే జ్వాలారూపాన్ని కూడా ధారణ చేయగలరు. మీరు ఈ శక్తులను సమయానికి కార్యములో ఉపయోగించే అథారిటీగా కండి. సర్వశక్తులు మీ సేవాదారులు. స్లోగన్: స్వపురుషార్థము మరియు విశ్వ కళ్యాణ కార్యములో ఎక్కడైతే ధైర్యము ఉంటుందో అక్కడ సఫలత తప్పక ఉంటుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.